Welcome to Police Nigah T V news. Sankepalli Guda B R S party sarpanch అభ్యర్థి కాల్వ అరుణ శ్రీనివాస్ రెడ్డిని గెలిపించాలి. ఉంగరం గుర్తుకు ఓటు వేద్దాం, రూపురేఖలు మార్చుకుందాం, గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందాం. గ్రామ అభివృద్ధి నా ధ్యేయం, ప్రజల సేవే నా లక్ష్యం. సంకెపల్లిగూడ గ్రామ సర్పంచ్ అభ్యర్థి కాల్వ అరుణ శ్రీనివాస్ రెడ్డి. షాబాద్ మండల పరిధిలోని సంకెపల్లిగూడ గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా కాల్వ అరుణ శ్రీనివాస్ రెడ్డిని ఉంగరం గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాలకు దీటుగా ఉండాలని దీర్ఘ దృష్టితో గ్రామ పంచాయతీలుగా ప్రకటించి ప్రత్యేక నిధులు కేటాయించారు. కేసీఆర్ పరిపాలనలో మిషన్ భగీరథ, ఇరవై నాలుగు గంటల కరెంట్, ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని, నేటికి ప్రతి కుటుంబం లబ్ధి పొందిందని గుర్తు చేశారు. గ్రామంలో ప్రధానంగా సీసీ రోడ్ల సమస్య ఉందని, సమస్యలు అనేటివి నిరంతరం పునరావృతం అవుతుంటాయని, దానికి తగ్గట్టుగా సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు చేపడతామన్నారు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించండి, గ్రామాన్ని సస్యశ్యామలంగా చేస్తామన్నారు. మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేయాలని అభ్యర్థించారు.
అండి, నా పేరు అరుణ, కాల్వ అరుణ. నేను టీఆర్ఎస్ అభ్యర్థి అభ్యర్థి సంకపల్లిగూడెం అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
సంకపల్లిగూడెం సర్పంచ్ సంప
ఈ ఊరి అభివృద్ధి కోసం పోరాడుతున్నాం.
బీఆర్ఎస్గా
బీఆర్ బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అందరు గెలిపిస్తారని నా నమ్మకం.
ఉంగరం.
ఉంగరం గుర్తుకి ఓటేసి గెలిపిస్తారని నా నమ్మకం.
ఓటే.
నా పేరు కాలా శ్రీనివాస్ రెడ్డి. నేను టీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి, సంకపల్లిగూడెం సర్పంచ్ అభ్యర్థి కాలువ అరుణ గారి భర్తను నేను. ఈ ఈ ఊరి అభివృద్ధికి టీఆర్ఎస్ టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా పాటుపడతానని, ఈ ఉన్న ఏమైనా ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తానని కోరుతున్నాను. అంతే, ఉంగరం గుర్తు ఓటేసి ఆ ఊరు అభివృద్ధికి పాటుపడని కోరుతున్నాను.
ఊర్లో ఏమైనా
వచ్చేవన్నీ
ఆ ఊరు ఊర్లో ముఖ్యంగా ఊర్లో ముఖ్యంగా మహిళా సంఘాలకు
సమస్యలు ఉన్నాయా?
భవనం
బిల్డింగ్ లేదు. అయితే మా మాకు తోచినంత మా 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 కుటుంబం తరఫున ఒక ఏదైనా జాగా ఇచ్చి భవనం నిర్మిస్తానని, పంచాయత్ భవనం కూడా అలాగే చే చేస్తానని.
భవనం ఏర్పాటు చేస్తాం.
ఉన్న ప్రాబ్లమ్స్ అయితే ఇప్పుడు అవే ఉన్నాయి. రోడ్లు, ఇంటింటి రోడ్లు, మురుగునీటి సమస్య, ఇవన్నీ ఒక విడతల వారీగా మాకు సాధ్యమైనంత త్వరలో చే చేస్తానని నేను వాదన హామీ ఇస్తున్నాను. ఉంగరం గుర్తుకే ఓటేసి అభివృద్ధికి పాలు పంచుకోగలరని మనవి చేస్తున్నాను.